Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఆలోచనలు ఏమిటి, ఎలా ఉన్నాయి, ఎందుకు అంత బాధపడుతున్నారు, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో కూడా తెలియదు. కార్డ్ ఎలా వస్తే అలాగే మీకు జెన్యున్గా రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మీ యొక్క లైక్ వల్ల, సబ్స్క్రైబ్ వల్ల మీకు తెలియకుండానే మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో ఇంకొకరికి వెళ్తుంది, దాని ద్వారా మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఏమైతే మీరు మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. డెత్ వచ్చింది ఫస్ట్ కార్డు, డెత్ వచ్చింది. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది సెకండ్ కార్డు. థర్డ్ వన్ ఏమో Six of cups, fourth card ఏమో సెవెన్ ఆఫ్ కప్స్, ఫిఫ్త్దేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సిక్స్త్ కార్డు అది డెవిల్ కార్డు వచ్చిందండి. దీన్ని షో అప్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను. సెవెంత్ వన్ ఏమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఎయిత్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, టెన్త్దేమో ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సన్ ఆలోచనలు మీ గురించి వారైతే సఫర్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తనకున్న చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, లెక్క చేయట్లేదు, వారికి వాల్యూ ఇవ్వడం అనేది అయితే లేదండి. ఎందుకు అనంటే వారు మిమ్మల్ని కోల్పోయిన బాధలో ఉన్నారు. మీ ఈ సపరేషన్ అనేది వారిని చాలా బాధిస్తుంది. ఇది మీ నుంచి మీకు మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిన ఎనర్జీస్ మాత్రం కావండి. మీతోటి ఎమోషనల్గా సఫర్ అయి కట్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిన వారు కూడా కాదు. మీ యొక్క విలువలకి, మీ యొక్క క్యారెక్టర్కు మీకు వాల్యూస్ అనేది ఇచ్చి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిన పర్సను. తను ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే మీరే తనని రిజెక్ట్ చేయడం అయితే జరిగిందండి వ్యూవర్స్. మీరు చేయడం వల్ల తను ఎలా అంటే అదర్ థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవాల్సి వచ్చింది. తనకి ఇష్టం లేదు. మీరు రిజెక్ట్ చేయడం వల్ల తను ఇంకొక అదర్ పార్టీని చూజ్ చేసుకున్నారు. అది మీ ఆ సిచ్యువేషన్ తనకి ఎలా ఉందంటే చాలా అక్కడ ఉండబుద్ధి కావట్లేదు మీ యొక్క పర్సన్కి. అది అక్కడ ఎలా ఉందంటే ప్రతి సెకండ్, ప్రతి మినిట్ తనకి ప్రతి గడియ కూడా ఒక గండం లాగా అనిపిస్తుంది, ఇబ్బందిగా, బర్డెన్గా. తనకి అక్కడ వాళ్ళు ఎవరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వట్లేదు, తనకు కేరింగ్ చూపెట్టట్లేదు, తనని ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మీరు తనని రిజెక్ట్ చేశారు. మీరు తనని బాగా చూసుకుంటే మీ పర్సన్ మీ లైఫ్లోనే నేను ఉండేవాడిని, నువ్వు నన్ను ఎందుకు మిస్ చేసుకున్నావు, నువ్వు నాకు చాలా లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ ఇచ్చావు, ఇంత చిన్న గొడవకే విడిపోవాలా అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే చాలా సెన్సిటివ్ అండి, ఎవరి పర్సను కానీ. ఇప్పుడు తను ఎలా ఉన్నారంటే ఆ సిచ్యువేషన్స్ ఎండ్ కావాలని ఎవ్రీ డే దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నారు. గాడ్ నన్ను బ్లెస్ చేయి, నా పర్సన్ని మళ్ళీ నా లైఫ్లోకి తీసుకురా అని వారు చెప్పుకుంటూ ఉన్నారు. వారికి అక్కడైతే ఉండబుద్ధి కావట్లేదు. మీ యొక్క పర్సన్కి ఒంటరిగా ఉంటూ ఉన్నారు. ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా పట్టించుకోవట్లేదు. అసలు తన చుట్టూతల ఏం జరుగుతున్నా పట్టించుకోవట్లేదండి.
ఏదైనా అకేషన్కి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, సెలబ్రేషన్స్ దగ్గరికి వెళ్ళినా వారికి ఎలా ఉంటూ ఉన్నారంటే నచ్చని జీవితం, ఇష్టం లేని జీవితం, వెళ్ళాలా, అవసరమా, ఇప్పుడు తప్పదు కదా ఇక అనేలాగు వెళ్తూ ఉన్నారు. బట్ వారి మైండ్ మొత్తం మీ చుట్టే తిరుగుతుంది. తనది ఎలా ఉందంటే సిచ్యువేషను, మనసు ఒక దగ్గర, తను ఒక దగ్గర అనేలాగా ఉంది. మీ పర్సను ఎందరిలో ఉన్నా, తనని ఎవరైనా పిలుస్తూ ఉన్నా తను సరిగ్గా పట్టించుకోవట్లే. నేను అంటున్నాను కదా, అయ్యో ఏదో పరధ్యానంగా ఉన్నాను అని ఆన్సర్ చెప్తూ ఉన్నారు. వారి యొక్క ఆలోచనలు అయితే మీ ఆలోచనలే ఉన్నాయి. మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ చాలా ఉంది. నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వద్దు అని వారైతే అంటూ ఉన్నారండి. వారు ఎలా అంటూ ఉన్నారండి అంటున్నారంటే మీరు రిజెక్ట్ తనను చేయడం వల్లనే నా లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చింది. వారు నన్ను చాలా టార్చర్ పెడుతూ ఉన్నారు. అంటే అది తన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీరు ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటే అలాగే రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మరి మీ ఇద్దరి మధ్యలో ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా అని అంటే 100% అయితే ఎండ్ అవుతుందండి. డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. డెత్ ఆఫ్టర్ రీబర్త్ అండి. మీ పర్సన్కి మీకు 100% రీయూనియన్ అయితే ఉంది. వారు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. వారు ఏమంటూ ఉన్నారంటే నేను ఆఫర్ ఇస్తూ ఉన్నాను, బట్ నువ్వే పట్టించుకోవట్లేదు అంటూ ఉన్నారు. మీరే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు అని తన యొక్క ఫీలింగ్ అండి, మీ పర్సన్ యొక్క ఫీలింగు. తను ఇంకేమంటూ ఉన్నారంటే నాకు ఇప్పుడు చాలా డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బట్ నాకు సుఖవంతమైన జీవితం లేదు, మనశ్శాంతి లేదు, పీస్ లేదు, ఏం చేస్తున్నానో తెలియట్లేదు, లైఫ్ ఎటు వెళ్తుందో అర్థం కావట్లేదు, గుడ్డెద్దు చేల్లో పోయినలాగా ఉంది, ఏంటి జీవితం అంటూ ఉన్నారు. నువ్వెప్పుడు రియలైజ్ అవుతావు అని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి మీ యొక్క పర్సను. మిమ్మల్ని వారు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీరైతే చాలా గొడవలు తగువులు లేకుండా చాలా చిన్న అపార్థంతో విడిపోయిన వారై అయితే ఉంటారండి. చాలా సెన్సిటివ్ పర్సన్ మీ యొక్క పర్సన్ అయితే. కానీ తను ఉన్న సిచ్యువేషన్ అయితే చాలా బాధగా పెయిన్గా ఉంది. మీ పైన అయితే చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. అది నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు అర్థం చేసుకోవట్లేదు నన్ను, నువ్వు చాలా మూర్ఖంగా ఉన్నావు, ఎప్పుడు నీ ధోరణి నీదే కానీ నువ్వెందుకు నా సైడ్ నుంచి ఆలోచించవు, నువ్వు చెప్పొచ్చు కదా ఇది నాది మిస్టేక్ అని అంటూ ఉన్నారండి. వ్యూవర్స్, మీ యొక్క పర్సన్ని మీరే బాధ పెడుతూ ఉన్నారంట, మీరు పట్టించుకోవట్లేదని వారైతే అంటూ ఉన్నారండి. మీ పర్సన్కి అయితే మీ పైన చాలా అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. వారు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉంటారు, ఎలా నన్ను ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉంది అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో కూడా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక ఒక జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు. ఎందరిలో ఉన్నా కూడా ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తన చుట్టూతల ఎందరు ఉన్నా పట్టించుకోవట్లేదు. మిమ్మల్ని రీచ్ కావాలని అనుకుంటూ ఉన్నారండి. అన్కండిషనల్గా లవ్ ఉంది. ఎందుకు నువ్వు నన్ను ట్రస్ట్ చేయట్లేదు, నమ్మట్లేదు, నేను నీకు అంత చేదైపోయానా, నువ్వు నా దగ్గర నాతోటి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఒక సీసీ కెమెరా లాగా నీ కళ్ళు ఎప్పుడు నా పైననే ఉండేటివి, ఇప్పుడు ఎలా ఉంటున్నావు, నా ఆ ప్రేమ అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, నువ్వు నన్ను ఎప్పుడు కూడా చాలా బాగా చూసుకునే పర్సన్వి, ఎందుకు పట్టించుకోవట్లేదు, 24/7 నాకు నీకు నేనే లోకమయ్యే అన్నట్టుగా నువ్వు నాతోటి ప్రవర్తించే పర్సన్వి ఇప్పుడు ఎలా ఉండగలుగుతున్నావు అలా నువ్వు నన్ను వదిలేసి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఉన్న దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు రిలీజ్ అయి నాతోటి మళ్ళీ బంధంలోకి వస్తావు అని అంటూ ఉన్నారండి. అసలు నువ్వు అలా ఎలా ఇంత రాక్షసత్వంగా మారిపోయావు, ఇంత డెవిలిష్ నేచర్గా తోటి ఎలా ఉండగలుగుతూ ఉన్నావు, నీ లైఫ్లోకి వేరే థర్డ్ పార్టీ వచ్చారా, నిన్ను ఇలా ఎవరు మోటివేషన్ చేశారు, నా వైపుగా ఎందుకు నువ్వు రావట్లేదు అని వారు మిమ్మల్ని అయితే వేడుకుంటూ ఉన్నారండి. చాలా ప్రేమ అయితే ఉంది. నిన్ను చూస్తే నాకు చాలా టెంప్టింగ్ ఫీలింగ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. నీ పిక్స్ అన్నీ నేను చూసుకుంటూ ఉన్నాను. బట్ నువ్వే ఒక రాక్షసి, ఒక రాక్షసుడివి, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు నీ పైన చాలా హోప్స్ అనేటివి ఉన్నాయి, నువ్వే నా ఆశలన్నీ కొట్టేసి చంపేశావు తెలుసా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు ఇంకా ఏమంటూ ఉన్నారంటే, నేను నీకు సరిపోనని ఫస్ట్లో నీకు తెలుసు, అయినా నువ్వు నాతోటి రిలేషన్లోకి వచ్చావు, మ్యారేజ్ బంధం అయితే పెళ్ళి చేసుకున్నావు, లివింగ్లో ఉన్నావు, కానీ ఇప్పుడు ఎందుకు నన్ను పక్కన పెట్టేస్తున్నావు అంటూ ఉన్నారండి. మేబీ మీరైతే న్యూ మ్యారీడ్ కపుల్ అయితే అయి ఉండొచ్చు. మీ రిలేషను ఒక 1 ఇయర్ నుంచి ఎండింగ్లో ఉండొచ్చండి. మీ పర్సన్ ఒక దగ్గర, మీరు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. మరి ఎందుకో తెలియదు, వారైతే చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు వారికి ఒక అందాల రాక్షసిలాగా కనబడుతూ ఉన్నారండి. మీ యొక్క ఇమ్మెచ్యూరిటీ తోటే మీరు దూరం చేసుకుంటూ ఉన్నారని వారైతే అంటూ ఉన్నారు. నువ్వు ఎప్పుడు వచ్చినా నేను నీకోసం నా హృదయ ద్వారాలు అనేటివి తెరుచుకొనే ఉంటాయి అని కూడా వారైతే మీ పైన చాలా ప్రేమ అనేది కురిపిస్తూ ఉన్నారు. నువ్వు ఎప్పుడు వస్తే నీకు అప్పుడు నేను welcome చెప్తాను. అసలు నువ్వు ఇంత చిన్న నేను అడ్జస్ట్ అయి ఉంటున్నా, బట్ నువ్వే సైలెన్స్, నీ సైలెన్స్ తోటి నువ్వు నన్ను కిల్ చేస్తూ ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను నీకు ఎలాంటి హార్ట్ బ్రేక్ అనేది చేయలేదు, నీకు కావాల్సినంత ఫ్రీడమ్ ఇచ్చాను, బట్ నువ్వు ఎందుకు నాతోటి ఉంటూనే నువ్వు నాకు ఇలా హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయావు, మళ్ళీ నా లైఫ్లోకి ఎందుకు రావట్లేదు, నన్ను ఎందుకు నీ లైఫ్లోకి రానివ్వట్లేదు, అసలు నీ ఇన్నర్ విజన్ ఏం చెప్తుంది నీకు, అసలు నాతోటి ఉంటావా నువ్వు ఉండవా అని కూడా వారు మిమ్మల్ని వారి సోల్ తోటి, వారి ఇన్నర్ సోల్ తోటి మాట్లాడుకుంటూ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. నాతోటి ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఎలా నువ్వు కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నావు, ఎందుకు నేను నీకు నచ్చట్లేదా అని కూడా వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. నువ్వు ఒక యూనిక్ పర్సన్వి, నువ్వు ఎలాంటి మిస్టేక్స్ చేయవని కూడా నాకు తెలుసు, కానీ ఎందుకు గొడవలు వల్ల వాళ్ళకి ఇదే క్వశ్చన్ వస్తుందండి, ఎందుకు ఎందుకు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారండి మేము మీ గురించి అయితే. ఎందుకు వెళ్ళిపో అంటే మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మేబీ మీ ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, న్యూ కపుల్ అయి ఉంటే మీ ఫ్రెండ్స్ వలన మీరు ఎందువల్ల విడిపోయారో తెలియదు, కానీ మీ యొక్క పర్సన్ అయితే చాలా సఫర్ అయితే అవుతున్నారండి. వారికి ఈ లాంగ్ డిస్టెన్స్ నో కాంటాక్ట్ అనేది చాలా బర్డెన్గా భారంగా అయితే ఉంది, మోయలేని బాధగా కూడా ఉంది. ఈ యొక్క పరిస్థితిని వారైతే భరించలేకపోతూ ఉన్నారు. అసలు నువ్వు ఎందుకు నా ఫోను బ్లాక్ లిస్ట్లో పెట్టావు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నా కాల్స్ని మెసేజెస్ని అన్నీ రిజెక్ట్ చేస్తూ ఉన్నావు, నేను ఇంకా అన్నోన్ నెంబర్స్ నుంచి కూడా నేను కాల్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయట్లేదు, నువ్వు ఫర్దర్ స్టెప్ నువ్వేం తీసుకోబోతూ ఉన్నావు, అసలు నా లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా అని మీ పర్సన్ అయితే మిమ్మల్నే వేడుకుంటూ ఉన్నారండి. వాళ్ళు పాజిటివ్గానే ఉన్నాను అంటున్నారు. మరి వ్యూవర్స్ మీరెవరో కానీ వారిని చాలా కిల్ చేస్తూ ఉన్నారు, చూసుకోండి. మరి మీకు ప్రేమ ఉంటే వారి దగ్గరికి వెళ్ళండి, రీచ్ కండి, వారితోటి లైఫ్ మీ యొక్క బంధాన్ని అయితే తెంపేసుకోకండి, ముందుకైతే వెళ్ళండి. మేబీ లవర్స్ అయినంటే 8 మంత్స్ అయితే అవుతుందండి. ఇద్దరి మధ్యలో కూడా ఇవన్నీ కూడా చిన్న గొడవ వల్లనే విడిపోయారు. మీ ఇద్దరి మధ్యలో అంత పెద్ద యుద్ధాలు అయితే ఏం జరగలేదు. కానీ మీ మధ్యలో ఎవరో థర్డ్ పార్టీ వారు ఉంటారు కదా, వాళ్ళు పుల్లలు పెట్టడం వల్ల మీ బంధం అయితే కొలాప్స్ కావడం అయితే జరిగింది. ఇద్దరు కూడా జెన్యున్ పర్సన్సే, చాలా మంచి వ్యక్తులే. కానీ మీరు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వారికి అర్థం కావట్లేదు. మీ ఇంటెన్షన్ అనేది, మీరు ఈ బంధంలో కొనసాగుతారా లేదా అనేసి. చిన్న గొడవకే మీరే విడిపోయారని మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. వారిని మీరు చాలా బాధ పెట్టారు. మీతోటి వారైతే రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. న్యూ లైఫ్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో కూడా చూద్దాము. మీకు ఏ మంత్లో కూడా మళ్ళీ వారి నుంచి ప్రపోజల్ అనేది వస్తుందో కూడా చూద్దామండి. మీకు ఏ మంత్లో ప్రపోజల్ వస్తుంది అని అంటే సెప్టెంబర్ చూపిస్తుందండి. వారి నుంచి మీకైతే సెప్టెంబర్ మంత్లో రీయూనియన్ ప్రపోజల్ అయితే వస్తుంది. అంటే వారే ఒక స్టెప్ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి మీరైతే సైలెంట్గా ఉంటూ ఉన్నారండి వ్యూవర్స్. మరి మీరు ఎందుకు హర్ట్ అయ్యారో వారికైతే అర్థం కావట్లేదు. నేను ఏ విధంగా నిన్ను బాధ పెట్టాను, నేను చాలా బాగా చూసుకునే వ్యక్తిని, నేనైతే అంత చెడ్డవాడినైతే కాదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా పాజిటివిటీ తోటి అయితే ఉన్నారు. ఎవరి ఎనర్జీసో కానీ ఈ బంధం అయితే మీది కొట్టుకొని తిట్టుకొని విడిపోయిన బంధం అయితే కాదండి. చాలా చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. మీరు ఒక అవకాశం ఇస్తే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. వారిలో అయితే చాలా పాజిటివిటీ అయితే ఉంది. మీనరాశి, తులారాశి, మకర రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, ధనస్సు రాశి, కన్యా రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే 10 అండి. 10, 30, 15, 9, 17, 8, 19, 23, 29, 7, 1, 11, 27, 26, 13, 18 అండి. డేట్ ఆఫ్ బర్త్ 28. ఇవి వచ్చాయి. మీకు ఏంజిల్స్ మెసేజెస్ కూడా ఏం చెప్తారో చూద్దాము. ప్రతి కార్డుకు కూడా క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. 10 కార్డ్స్కి కూడా వారు ఏమంటూ ఉన్నారు అనేసి చూద్దాం.
డెత్ కార్డుకి ఏమొచ్చిందంటే వెయిట్ చేయండి. మీకు ఎట్లా డెత్ కార్డు వచ్చింది, మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది కంపల్సరీ. మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వస్తారు. కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని అయితే చెప్తూ ఉన్నారండి. మీకు రీయూనియన్ అయితే 100% అయితే జరుగుతుంది. కొంతకాలం అయితే వెయిట్ చేయండి. సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయి. మీకు మంత్ కూడా సెప్టెంబర్ మంత్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకు ప్రపోజల్స్ 100% చేయాలనుకుంటున్నారు. ఎస్ వచ్చిందండి. వారు మీకు ప్రపోజల్ అనేది చేస్తూ ఉన్నారు, బట్ మీరే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎస్ వచ్చింది. క్లారిఫికేషన్ కార్డ్ ఏంజిల్స్ది. సిక్స్ ఆఫ్ కప్స్కి ఏమో వారు మీకు ప్రపోజల్ చేస్తూ ఉన్నారు, మీరు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. వారిని మీరు క్షమించాలి, ఫర్గివ్ చేయాలి. ఫర్గివ్నెస్ వచ్చింది. 100% మీరు మీ యొక్క పర్సన్ అయితే ఫర్గివ్ చేయాల్సిందే అండి. ఎందుకంటే మీరు వారిని సైలెన్స్ తోటి చంపేస్తూ ఉన్నారు. అది వారికి చాలా తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు చేసింది ఏదైనా చిన్న మిస్టేక్ ఉన్నా ఇది నువ్వు చేసావని చెప్పండి. వారు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, బట్ అది ఇది నీది తప్పు అని మీరే చెప్పట్లేదు వ్యూవర్సే. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. సెవెన్ ఆఫ్ కప్స్కి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. మీరు అంటే తనకు అన్నీ సాటిస్ఫాక్షన్గా ఉన్న పర్సన్, డబ్బు అవన్నీ అంటే తను మీకు ఏదైనా క్లారిఫికేషన్ ఇస్తలేడు అని అంటే వాటికి సంబంధించింది అంటే మీ ఫ్యామిలీకి సంబంధించిన ఏవైనా ఉంటే నాకేం చెప్పట్లేదు అంటే తనని అడగండి, తను మీకు చెప్తారు. Get more information. మీరు వాటిపైన ఎలా అంటే ఫైనాన్షియల్ పరంగా తను మీకు చెప్పట్లేదంటే తను చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, బట్ మీరే వాటిని అడగడం లేదు, నిలదీయట్లేదు అని అంటూ ఉన్నారు. మీరు ఎప్పుడు క్వశ్చన్ చేయనంత వరకు మీ ప్రాబ్లం అయితే సాల్వ్ కాదండి. కొన్నిటికి క్వశ్చన్ చేయడమే టార్గెట్గా పెట్టుకుంటే దానికి సమస్యకి ఎండ్ కూడా కాదండి. అలా కూడా చూపిస్తూ ఉన్నాయి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీ లైఫ్లో ఒక అరుదైన సంఘటన, ఒక సెలబ్రేషన్ అనేది ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది. మీ ఫ్యామిలీ, వారి ఫ్యామిలీ, మీరు ఇద్దరైతే గ్యాదర్ అవుతారు. అక్కడ మీ ఇద్దరు అయితే కలుసుకోవడం, ఇద్దరు ఫేస్లో హ్యాపీ స్మైల్ అనేది వస్తుంది. అది అరుదైన సంఘటన అనేది జరగబోతుంది. మిమ్మల్ని వారిని యూనివర్స్ అయితే కలపబోతుంది అండి. డెవిల్ కార్డుకి క్లారిఫికేషన్ రీకన్సిడర్, అంటే తన లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని మీకు ఏదైనా అనుమానాల లాంటివి ఉంటే మీరు మళ్ళీ వన్స్ అగైన్ క్లారిఫై అయితే చేసుకోండి. అంటే మీరు తనని ఊరికి అనుమానపడకండి. ఎందుకు అని అంటే అది ఉందా లేదా అని ఒకసారి రీచెక్ అయితే చేసుకోండి. చేసుకోవడం ద్వారా మీ ప్రాబ్లమ్స్కి అయితే సొల్యూషన్ అనేది అయితే ఉంటుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి కాంప్రమైజ్. ఆల్రెడీ మీ పర్సన్ హీల్ అయ్యారు, మీరు అయ్యారు, బట్ మీకు ఇంకా కొంచెము డౌట్ అనేది ఉంది తన పైన. బట్ ఆ సిచ్యువేషన్స్కి మీరైతే కాంప్రమైజ్ కాండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి.
క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి బీ యాక్టివ్ అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వ్యూవర్స్ కూడా మీరు ఎలా కనిపిస్తున్నారంటే నాకు ఈ ప్రేమ లేదు, నాకు ఈ పర్సన్ వద్దు అని మీరు అనుకుంటూ ఉన్నారు. బట్ మీరు మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ప్రేమ అనేది ఉంది, హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. మీరు కొంచెం లేజినెస్ తోటి ఉంటూ ఉన్నారు, డల్గా. మీరు యాక్టివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు, మీరు మీ పర్సన్ని రీచ్ అవుతారు. అది 100% అవుతుందండి. టూ ఆఫ్ సోర్స్కి ఎనర్జీ రికవరీ అంటే మీరు డౌట్గా మీ యొక్క పర్సన్ కూడా మీకు అలాగే ఉంది, తనకి కూడా. అంటే మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, మా లైఫ్ మొత్తం కోల్పోయిన లైఫ్ అనేది మళ్ళీ మేము తిరిగి పొందుతామా లేదా అనే దానికైతే 100% రికవరీ అయితే రాబోతుందండి మీకు. ఫోర్ ఆఫ్ కప్స్కి మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్. తను ఒంటరిగా ఉంటూ ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ ఉన్నారు. మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. మీ ఇద్దరు మెంటాలిటీలు ఈక్వల్గా ఉన్నాయి, అంటే శరీరాలు వేరుగా ఉన్నాయి, బట్ సోల్ అనేది కలిసే ఉంది, మీ ఇన్నర్ సోల్ అనేది. కానీ ఒకరినొకరు అంటే తను మిమ్మల్ని నమ్ముతూ ఉన్నాడండి, తను పాజిటివ్గానే ఉన్నారు, బట్ మీరే నెగిటివ్గా ఉన్నారు అని వారి ఆలోచనలు అయితే మీకు యూనివర్స్లో వారైతే చెప్పుకుంటూ ఉన్నారు. మీకు అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ యొక్క పర్సన్ అయితే చాలా పాజిటివ్ వేలో ఉన్నారు. నేను స్మాల్ మిస్టేకే చేశాను, బట్ నువ్వు నన్ను ఫర్గివ్ చేయట్లేదు అంటూ ఉన్నారండి. మీరు వారిని క్షమించండి, మీ లైఫ్లోకి మీ పర్సన్ ఇన్వైట్ చేయండి. ఎంత పెద్ద గొడవైనా పశ్చాత్తాప పడ్డ వాళ్ళకి ఆ భిక్ష అనేది పెట్టాలి. పెట్టడం ద్వారా మీరే గొప్ప మనసున్న వ్యక్తులైతే అవుతారు. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. ఇవి ఎవరి ఎనర్జీసో రిసీవ్ అయిన వాళ్ళే 30 to 40% ఉన్న వాళ్ళే రిసీవ్ చేసుకోండి, లేని వాళ్ళు లీవ్ చేయండి, వదిలేయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ కానివి వేరే వాళ్ళవి, మీకు కానివి వేరే వాళ్ళకి అవుతాయి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలోనే ఉండండి, లో ఎనర్జీలో అస్సలు ఉండకండి. ఎందుకనంటే మీరు మానసికంగా కృంగిపోతే అది మీ శరీరం పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. హెల్త్ is wealth. అన్ని ఆరోగ్యం బాగుంటే అన్నీ మన దగ్గరికి ఆటోమేటిక్గా తిరిగి రావడం అయితే జరుగుతుంది. మీ గొడవ ఈరోజు కాకుంటే రేపు కూడా కంప్లీట్, అది ఏదో ఒక రోజు అయితే కంప్లీట్ అవుతుంది. అది రేపా, ఎల్లుండా, ఇంకొక 1 వీకా, ఇంకొక 1 మంతా, లేదా ఒక 1 ఇయరా, ఇంకొక 2-3 ఇయర్సా, ఏదో ఒక రోజు అయితే కంప్లీట్ అవుతుంది. అప్పటిదాకా వారెవరో పెట్టి వెళ్ళిన గొడవకి మిమ్మల్ని మీరు ఎందుకు సఫర్ చేసుకుంటారు? ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇన్యాక్టివ్గా అయితే ఉండకండి, యాక్టివ్గా ఉండండి. మీరు లేజీగా డల్నెస్ తోటి ఉండకండి. మీకు ఎవరో చేసిన దాని తప్పుకు మీరు మీ శరీరాన్ని హింసించకండి. మీరు యాక్టివ్గా మీ పనులు మీరు చేసుకోండి, మీ వర్క్ మీరు చేసుకోండి, హీల్ కండి. మీకు అది నేచర్ తోటి ఎక్కువ స్పెండ్ చేయండి. మీ మనసు అనేది చాలా కుదుట పడుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.